మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీశైలంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. మల్లన్న దర్శనానికి కాలినడకన వెళ్లే భక్తులకు అటవీశాఖ ఆంక్షలు అగ్నిపరీక్షగా మారాయి. పర్యావరణ పరిరక్షణ ముసుగులో అధికారులు చిన్నపిల్లలు తినే బిస్కెట్లు, చాక్లెట్లను కూడా అనుమతించకపోవడంతో యాత్రికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేవలం రెండు లీటర్ల నీటి బాటిల్ను మాత్రమే అనుమతించడంతో కిలోమీటర్ల మేర కొండల్లో నడిచే భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా కేవలం తనిఖీల పేరుతో వేధిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. ప్రభుత్వం స్పందించి భక్తుల సౌకర్యాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక నిన్న రాత్రి శ్రీశైలం క్షేత్రంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన స్పర్శ దర్శనంలో తీవ్ర జాప్యం జరగడంతో శివస్వాములు సహనం కోల్పోయి ఆందోళనకు దిగారు. బారికేడ్లను, గేట్లను ధ్వంసం చేసి ఆలయంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించడంతో గందరగోళం ఏర్పడింది. మండల దీక్ష పూర్తి చేసుకుని పాదయాత్రగా వచ్చే జ్యోతిర్ముడి శివస్వాములకు నాలుగు రోజుల పాటు ఉచిత స్పర్శ దర్శనం కల్పిస్తామని దేవస్థానం ప్రకటించింది. దీంతో ఊహించని రీతిలో భక్తులు భారీ సంఖ్యలో శ్రీశైలానికి తరలివచ్చారు. గంటల తరబడి క్యూ లైన్లలో వేచి చూస్తున్న భక్తులు ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యారు.
శ్రీశైలంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. మల్లన్న దర్శనానికి కాలినడకన వెళ్లే భక్తులకు అటవీశాఖ ఆంక్షలు అగ్నిపరీక్షగా మారాయి. మరి ఈ ఆంక్షల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్యామ్, చెప్పండి, శ్రీశైలంలో భక్తులు ఈసారి ఎందుకు ఇంత కఠినమైన భక్తుల కోసం ఇంత కఠిన ఆంక్షలు ఎందుకు విధించారు? భక్తులైతే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చివరికి చిన్నపిల్లలు తినే బిస్కెట్లు, చాక్లెట్లను కూడా అనుమతించట్లేదంటూ ఓ పక్క భక్తులైతే వాపోతున్నారు. ఎందుకంటే కిలోమీటర్ల మేర నడవాలి, అంత కిలోమీటర్లు నడిచేటప్పుడు కనీసం వాళ్ళు తినటానికి కూడా ఏం లేకుండా కేవలం రెండు లీటర్ల వాటర్ బాటిని అనుమతించారని ఓ పక్క తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు శివస్వాములు కూడా భారీగా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అసలు ఏం జరిగింది అక్కడ, ఏం జరుగుతుంది ప్రస్తుతం అక్కడ, తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ రహీం, అష్టదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ కళక్షేత్రంలో ఈ యొక్క శ్రీశైలం దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టే ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ యొక్క ఫిబ్రవరి ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు పదకొండు రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ప్రతి ఏటా కూడాను శివస్వాములు అంటే శ్రీశైలం మల్లన్న కోసం అయ్యప్ప మాలకు ఎలా అంటే సంక్రాంతి అప్పుడు ఎలా దీక్ష ధారణ చేస్తారో అలాగే శ్రీశైల మల్లన్నకు సంబంధించి కూడా ఆ ఈ యొక్క మహాశివరాత్రి రోజున అర్ధ మండలము మండలం సంబంధించి ఆ ఈ యొక్క శివదీక్షను పూనుకొని అంటే భక్తి శ్రద్ధలతో కాలినడకన శ్రీశైల క్షేత్రానికి ఎక్కువగా వచ్చి తమ యొక్క కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ భక్తులైతే పెద్ద ఎత్తున శ్రీశైల క్షేత్రానికి తరలి వస్తారు. ఈ క్రమంలో ఈ యొక్క అంటే సుదూర ప్రాంతం నుంచి కూడా కాలినడకన వచ్చే భక్తులు అంటే ఈ యొక్క అంటే కర్నూలు నంది నంద్యాల జిల్లా ఆత్మకూరు వెంకటాపురం నుంచి అయితే కాలినడకన ఈ శివనా శివమాల వేసుకున్న భక్తులైతే కాలినడకన ఇక్కడ శ్రీశైల క్షేత్రానికి నలభై ఆరు కిలోమీటర్ల మేర అడవిలో నడవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క నల్లమల అటవీ ప్రాంతం అంతా కూడాను టైగర్ జోన్ కావడంతో ఈ రిస్ట్రిక్షన్తో అటవీ శాఖ అధికారులు తమ యొక్క ఆంక్షలతో ఈ యొక్క భక్తుల కాలినడకనగా వచ్చే భక్తులకైతే చుక్కలు చూపిస్తున్నారు. కనీసం మంచినీళ్లు తాగాలన్నా కూడా తాగలేని పరిస్థితిగా తీసుకొచ్చారు. ఎందుకంటే ప్లాస్టిక్ ఫ్రీ జోన్ గా ఇది ఉండాలి, వన్యప్రాణులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు మేము ఈ యొక్క కఠినమైన నిబంధనలు అయితే అమలు చేస్తున్నాము. ఖచ్చితంగా భక్తులైతే వీటిని పాటించవలసిందే అని హుకుం జారీ చేశారు. ప్రధానంగా ఈ యొక్క అలాగే ఇక్కడ కింద భీమనకోలం మీదుగా నలభై ఆరు కిలోమీటర్లు కైలాస ద్వారం నుంచి శ్రీశైల క్షేత్రానికి చేరవలసి ఉంటుంది. మండు టెండలు, అదేగా శీతాకాలం అయినప్పటికీ మండు టెండల్లో కాలి నడకన చిన్న పిల్లలు, వృద్ధులు, అంటే చిన్న పెద్ద తేడా లేకుండా ఆడ మగ తేడా లేకుండా భారీగా అయితే శ్రీశైల క్షేత్రానికి అయితే వస్తున్నారు. ఈ క్రమంలో సపరేట్ గా ఎదురు బొంగులతో చూడొచ్చు విజువల్స్ కూడా ఎదురు బొంగు మనకి అంటే బార్గెట్స్ లాగా కట్టి భారీగా అంటే పెద్ద లైన్ క్యూ లైన్ ఏర్పాటు చేసి అడవుల్లోనే ప్రతి ఒక్కరు తనిఖీలు చేపట్టారు. ఏ బ్యాగులో కనీసం ఈ యొక్క నలభై ఆరు కిలోమీటర్ల కనీసం బిస్కెట్లు, చాక్లెట్లు, అలాగే తినుబండి చిన్న మొత్తాన్ని కూడా బ్యాగ్ నుంచి తీసేయడము, డస్ట్బిన్లు వేసేయడము వంటి ఇవన్నీ అంటే పనులు చేయడంతో తీవ్ర విమర్శలకు అయితే అటవీ శాఖ అధికారులు అయితే వీళ్ళపైన విరుచుకుపడుతున్నారు. ఏ కేవలము హరినామ అంటే ఈ ఓం నమ శివాయ అనే ఒక మంత్రోచ్చారణ నడుమ ఆ ఈ వదిలేసి ఇప్పుడు ఈ యొక్క వాగ్ వివాదం అటవీ శాఖ అధికారులతో భక్తులు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ విమర్శలు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క అటవీ శాఖ అధికారులకు రెండు లీటర్ల బాటిళ్లు అలాగే ఐదు లీటర్ల బాటిల్ మాత్రమే అనుమతించారు. కానీ అంత దూరం మేము ఎలా తీసుకెళ్ళాలి, ఖచ్చితంగా క్యారీ చేసుకోవడానికి మాకు వన్ లీటర్ బాటిల్ అయితే మాకు అంటే మాకు అందుబాటులో ఉంటుంది. అలాగే తినడానికి బిస్కెట్లు, అలాగే అంటే ఈ తినుబండలు తీసుకెళ్ళడానికి కూడా తీసుకోవట్లేదు. అలాగే ఈ యొక్క పేపర్ ప్లేట్స్ కూడా తీసుకెళ్ళడానికి మాకు అనుమతించడం లేదని ఇక్కడ మాత్రం ఇక శివభక్తులు అయితే తీవ్ర కోపాగ్రహాలకు మాత్రం పరిస్థితుంది. ఏదేమైనప్పటికీ అటవీ శాఖ అధికారులకు అయితే వీళ్ళు ఒకటే చెప్తున్నారు, మాకైతే ఈ కాలినడకకు సంబంధించి కొన్ని ఆంక్షలు మాత్రం ఎత్తివేయాలి, అధికారులు ఉన్నతాధికారులు గమనించి ఈ యొక్క కనీసం ఈ యొక్క కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ అదే ఈ ఫారెస్ట్ అధికారులు ఈ టోల్ గేట్ రూపంలో వందల వేల రూపాయలు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీరు బ్యాంకు బ్యాగర్స్ ఈ చెత్త వేసేందుకు ఈ అంటే అవి మీ సిబ్బందిని పెట్టుకున్నప్పటికీ మాకు ఎందుకు లేదు, మరి ఏంటి ఈ పరిస్థితి అని చెప్పి కూడా ఇక్కడ వాటిని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కనీసం ఈ యొక్క భక్తులు ఈ సమయంలో ఈ పది రోజుల సమయంలో ఇంకా ఆల్రెడీ ఒక రెండు రోజులు అయిపోయింది, ఇంకా మనకి తొమ్మిది రోజులు ఉంది. తొమ్మిది ఈ కాలినడకగా వచ్చే భక్తులకు ఈ ఆంక్షలు ఎత్తివేసి మరి ఒక అంటే బిస్కెట్లకు తినుబండాలకు దానికి అయితే సడలింపు ఇవ్వాలని వాటర్కు సంబంధించి తీసుకెళ్ళాలని భావించి కోరుకుంటున్నారు. అయితే ఇదే కాకుండా ఈ శ్రీశైల మహాక్షేత్రంలో ఎనిమిది నుంచి అంటే ఫిబ్రవరి అంటే పన్నెండు వరకు ఐదు రోజుల పాటు శివ శివదీక్ష తీసుకున్న మంగళ చేసుకున్న శివస్వాములు ఉచిత స్పర్శ దర్శనము ఉంటుందనేసి ముందస్తుగా ఉన్న సమాచారంతో వేల సంఖ్యలో శివస్వాములు అయితే శ్రీశైల క్షేత్రానికి చేరిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ప్రతిరోజు అంటే అంటే ఈ యొక్క శివస్వాములు గంటకి కేవలం ఎంత ఒక గంటకి ఆరు వందల మంది దర్శనానికి చేయవలసి ఉంటుంది. అంటే ఈ గంటకి ఆ అరవై ఆరు వందలు అంటే కనీసం ఇరవై నాలుగు గంటలు చేయలేము కాబట్టి ఒక రోజుకి గరిష్ట స్థాయి ముప్పై ఆరు నుంచి నలభై వేల మాత్రమే మనకు అవకాశం ఉంటుంది. అయినప్పటికీ పరిస్థితుల్లో ముప్పై నుంచి నలభై వేల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ శివస్వాములు పైన విరుముడు ఉంటుంది. అలాగే అంటే చిన్నగా కాలైన గాయాలతో క్యూ లైన్ లో ఉంటున్నారు.
Right right
అయితే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడాను మరిచి మేమైతే ఇక్కడ దర్శనానికి వస్తున్నాము. ఈ దర్శన క్యూ లైన్ లో సరైన సదుపాయాలు లేవు. దాంతో పాటు మా దర్శన ఏర్పాట్లను ఇంకా పెంచాలి అనేసి వృద్ధులు, వికలాంగులకు తాగునీటి ఇటువంటి లేకపోవడంతో ఇక్కడ ఈ బారిగేట్లను విరుచుకుపడి ఇప్పుడైతే ఆ యొక్క ఆ అంటే శివస్వాములు మాత్రము ఆ విచక్షణ కోల్పోయి సంయమనం కోల్పోయి ఈ యొక్క మల్లన్న దర్శనానికి అయితే గేట్లు విరగొట్టు దర్శనం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క పరిస్థితిని ప్రస్తుతం అయితే సద్దుమణిగింది. ఈ యొక్క మా ప్రకాశం సంబంధించిన ఎస్పీ హర్షకుమార్ తమ సిబ్బంది ఇన్ఛార్జిగా ఇవ్వడంతో రెండు గంటలకు ఆ యొక్క పరిస్థితిని అంతా కంట్రోల్ చేసి ఇప్పుడైతే స్పర్శ దర్శనం మధ్య యథావిధిగా శివస్వాములు అయితే ఈ యొక్క స్పర్శ దర్శనం చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వ యంత్రాంగము ముందస్తుగానే ఊహించకుండా ఈ శివస్వాములు అధిక సంఖ్యలో ఏమి చేయలేని పరిస్థితుల్లో చేతులు ఇటువంటి పరిస్థితి జరిగిందని ఒక రెండు వందల మంది తెలియని వారు దీనిపై
right right
ఎస్పీడి గేట్లను అలాగే ఇవన్నీ గేట్లను కూడా మొత్తం విరగొట్టి ఈ పరిస్థితి కారణమైంది. ప్రస్తుతం అయితే సజావుగానే దర్శనాలు జరుగుతుంది.
right Shyam, right, thank you for update.
చిన్న బాటిల్ తీసుకుపోకూడదు, పెద్ద బాటిల్ తీసుకుపోవచ్చు. అది.